శ్రీ సాయిరామ్. 1966 సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో శ్రీ కొల్లూరి సోమశేఖర శాస్త్రి గారు రచించినటువంటి పరమేశ్వర స్వరూపం అనేటువంటి వ్యాసం నుంచి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. కృష్ణ ఏవహి వేదోయం పరమేశ్వర గోచరః. వేదమంతయు కూడా పరమేశ్వరునే బోధించుతున్నది అనేటువంటి ఆర్యోక్తి సుసంగతమవుతున్నది. కాగా వేదము ఎక్కడెక్కడ ఎట్లా పరమేశ్వరుని బోధిస్తున్నది అనేటువంటి విషయము విచారించవలసినది. వేదము యతో వాయ్ ఇమాని భూతాని జాయంతే యత్ప్రయంత్యభిసంచి సంతి అని కొన్ని తావులందు జగజ్జన్మాది కారణత్వము పరమేశ్వరునకు లక్షణమని చెప్పినది. ఈ విషయమునే బాదనారాయణాచార్యులు జన్మాద్యస్యతః అనేటువంటి సూత్రమునందు నిరూపించి ఉన్నారు. సత్యం జ్ఞానం అనంతం అని మరికొన్ని తావులందు పరమేశ్వరుని స్వరూపం చెప్పుతున్నది. పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి ఏష సేతుర్విదధరణో లోకానాం అని మరికొన్ని తావులందు అతని మహిమాతిశయమును చెప్పుచున్నది. భీషాస్మాద్వాతః వతే మృత్యుర్ధావతి పంచమ ఇమితి అని కొన్ని తావుల్లో ప్రభుత్వం చెబుతున్నది. వేయాల పరమేశ్వరుని బోధింపని వేద భాగమే లేదని చెప్పినను అది సాహసమే కానేరదు. వేదము కర్మకాండమనియు బ్రహ్మకాండమనియు ద్వివిధము. ఉపాసనాకాండము ఈ రెండింటి అందే చేరిపోతున్నది. ఇందు కర్మకాండమునందు కర్మలు చెప్పబడుతున్నవి. కర్మన దేవతను ఉద్దేశించి ద్రవ్యమును సమర్పించుట. ఈ కర్మలు శ్రౌతములనియు స్మార్తములనియు నిత్యములనియు నైమిత్తికములనియు కామ్యములనియు నానా విధములుగా ఉన్నవి. యస్యై దేవతాయి హవిర్గృహీతం స్యాతాం మనసాధ్యాయేత్. సాయిరాం. యస్యై దేవతాయై హవిర్గృహీతం స్యాతాం మనసాధ్యాయేత్ అనేటువంటి నియమాన్ని బట్టి ఏ కర్మయందు ఏ దేవత చెప్పబడినదో అదే దేవతను ధ్యానించు ఆయా ద్రవ్యము సమర్పించవలెను. కాగా దేవతలందరూ కూడా పరమేశ్వరుని కళాస్వరూపులేవుటచే సర్వకర్మలందును దేవతా స్వరూపముగా పరమేశ్వరుడు నిరూపించబడినాడని చెప్పవచ్చును. మరియు కర్మకాండమునందు ఇంద్రుడు, అగ్ని, సోముడు, మిత్రుడు, వరుణుడు తరచుగా చెప్పబడుతున్నారు. ఇంద్రశబ్దమునకు పరమేశ్వరి సంపన్నుడని అర్థము. నిరవగ్రహము, సర్వోత్కృష్టము, నిరవధికము అయినటువంటి ఐశ్వర్యము పరమేశ్వరునకు తప్ప మరెవరికి లేదు కదా. ఇతరుల ఐశ్వర్యము పరమేశ్వర అనుగ్రహం వల్ల వచ్చినదే కాని స్వాభావికముగా జాలదు. పరమేశ్వరుని ఐశ్వర్యము స్వాభావికమైనదని వేదములందును పురాణములందును స్పష్టముగా చెప్పబడినది. అగ్ని శబ్దమునకు అగ్రం నయతి అనేటువంటి ఉత్పత్తిని బట్టి అగ్ర శబ్దమునకు కార్యమని అర్థమును గ్రహించిన సృష్టి ప్రళయముల కర్తయ్యని అర్థము. కాగా సృష్టి ప్రళయ కర్తృత్వము పరమేశ్వరుని గాని మరి ఒకరి చెల్లదు. ఈ విషయము యతో వా ఇమాని భూతా నిజాయంతే పరమేశ్వరుని యొక్క లక్షణము చెప్పేలా వేదమునందును బ్రహ్మసూత్రమునందును చెప్పబడినది. మిత్ర శబ్దమునకు మైత్రి కలవాడని అర్థము. ఇతరుల మైత్రి సహేతుకము అశ్వరమును. ఈ విషయము బృహదారణ్యకోపనిషత్తునందును కాళిదాస మహాకవి శాకుంతలమునందును స్పష్టముగా చెప్పబడినది. మానవుడు దేనిని ప్రేమించున్నాడు దానివల్ల తనకు ఉపయోగము కలదని తలంచే ప్రేమించున్నాడు. పరమేశ్వరుని ప్రేమ అట్లా కాదు, అది స్వాభావికముగాను అనస్వరము. అతడు ప్రేమమూర్తి, తన వారందరూ సుఖముగా బయటపడవలని అతని తలంపు. కాగా నిజమగు మిత్రుడు పరమేశ్వరుడు ఒక్కడే కాన అతనిని మిత్రుడని వేదము చెప్పుచున్నది. ఉమయా సహితా సోమః, ఉమయన నిరవధికము నిత్యము అయినటువంటి పరమేశ్వరుని శక్తి ఒక్క క్షణములో సకల బ్రహ్మాండములను సృజించుటకు నశింపజేయుటకు తగిన శక్తి పరమేశ్వరుని ఒక్కవానికే గాని మరి ఒకరి ఎందు లేదు. అట్టి శక్తి గల వాడి చేతనే అతన్ని సోముడని చెప్పినది. ఇట్లే వరుణ శబ్దము సర్వులకును వరింపదగిన వాడి ఆ పరమేశ్వరుని చెప్పుచున్నది. రుద్ర శబ్దము కూడా ప్రళయమునందు సర్వ ప్రాణుల యొక్క రోదనమునకు కారణమగు ఆ పరమేశ్వరుని చెప్పుచున్నది. ప్రజాపతి శబ్దం సహితము ప్రాణులకందరికీ నియంత యుగున ఆ పరమేశ్వరుని చెప్పుచున్నది. జై సాయిరామ్. సశేషం.
సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. సత్యం బ్రహ్మ జ్ఞానం బ్రహ్మ అనంతం బ్రహ్మ అనంతం బ్రహ్మ.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.